ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ధనుసు లగ్నం వారికి, ఈ ధనుసు లగ్నం వారికి శని భగవానుడు ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ధనుసు లగ్నమై లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి శరీర సుఖం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ శరీర సుఖం తక్కువగా ఉంటుంది కాబట్టి వీరు అమ్మవారి దేవాలయంలో ప్రతి శుక్రవారం శుక్రవారం కుంకుమార్చన చేపియండి. లేదా ఇంట్లో అయినా సరే ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదివి ఆ కుంకుమని ధరించండి. ఆ కుంకుమని ధరిస్తే శరీర ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా ధనుసు లగ్నమై రెండో స్థానంలో శని భగవానుడు ఉంటే కష్టపడి సంపాదిస్తారండి, కష్టపడి సంపాదిస్తారు. అదేవిధంగా శారీర శ్రమ కూడా ఉంటుంది. కాకపోతే వీరికి రెండు వివాహాలు ఉండటానికి ఆస్కారం ఉంటుంది, లేదా రెండు వివాహాలు జరగకపోతే మరొక స్త్రీతోటి సంబంధాలు ఉండటానికి ఆస్కారం. కాబట్టి ధనుసు లగ్నమై రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు నవగ్రహాలకి 43 రోజులు ప్రదక్షిణ చేయండి. చేసినట్లయితే మనకి రెండో వివాహం లేదా మరొక స్త్రీతోటి సంబంధాలు లేకుండా ఉండటానికి ఆస్కారం. మూడో స్థానంలో ఉన్నట్లయితే శని భగవానుడు వారికి చాలా ధైర్యం ఉంటుంది, చాలా పరాక్రమము, సుఖము, ధనం, డబ్బుకు లోటు ఉండదు. అదేవిధంగా నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి మాతృ సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా భూమి, వాహన సౌకర్యం కూడా లభిస్తాయి. ఐదో స్థానంలో పంచమ స్థానం దీన్ని పుత్రస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ పుత్రస్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సంతానం తక్కువగా ఉంటుందండి, సంతానం తక్కువగా ఉంటుంది. అయితే వీరికి అధికారం, మంచి ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంది వీరికి. ఆరో స్థానంలో అంటే షష్టమ స్థానంలో శని భగవానుడు ఉంటే వీరికి పూర్ణ ఆయుష్ ఉంటుంది. అదేవిధంగా కీర్తి, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. కానీ డబ్బు మాత్రం ఉండదు. డబ్బు ఇక్కడ నిలబడదు. కాబట్టి వీరు ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి.
జీవితాంతం అండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే డబ్బు ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఏడో స్థానంలో, దీన్ని సప్తమ స్థానం అంటారు. ధనుసు లగ్నమై సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి సంసార సుఖం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే వీరు తప్పనిసరిగా శివుడికి 43 రోజులు ప్రదక్షిణ చేయండి. అదేవిధంగా శని భగవానుడికి శనివారం శనివారం నూనె తిల్ ఆయిల్ తోటి అభిషేకం చేయించి ఆ శని భగవానుడికి బెల్లం ఆహారంగా సమర్పించండి. నల్లటి గుడ్డ, నల్లటి నూగులు కూడా స్వామివారికి సమర్పించండి. అదేవిధంగా ఎనిమిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్టయితే ధనంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి దురాశ ఎక్కువగా ఉంటుంది. ఈ దురాశ వలన డబ్బు పోగొట్టుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ డబ్బు పోకుండా ఉండాలంటే లలిత సహస్రనామం చేయండి. అదేవిధంగా పక్షులకి, జంతువులకి ఆహారం సమర్పించండి. పారే నీటిలో కొబ్బరికాయను సమర్పించండి. ఈ విధంగా చేసినట్లయితే సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి ఆ కుటుంబంలో సుఖం తక్కువగా ఉంటుంది. సుఖం తక్కువగా ఉంటుంది కాబట్టి వీరు లలిత సహస్రనామ పారాయణ చేయండి. అంతేకాకుండా వీరు ఫుడ్ ప్యాకెట్స్ ప్రతి శనివారం శనివారం పేదవారికి, అంటే నారాయణలు అంటే పేదవారు వాళ్ళకి సమర్పించండి. అంతేకాకుండా పదవ స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి ఉద్యోగం లేదా రైతు కుటుంబం అని ఉంటుంది. ప్లస్ ఆచారవంతులు అని చెప్పుకోవచ్చండి. ఆదర్శంగా ఉంటారు. వీరికి డబ్బులు కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి ధనప్రాప్తి కలుగుతుంది, సుఖశాంతులు లభిస్తాయి. 11వ స్థానంలో ఉన్నట్లయితే వారికి ఎటువంటి లోటు ఉండదు. 12వ స్థానంలో ఉన్నట్లయితే వీరు ఏ పని చేసినా ఆ పని ఫెయిల్ అవుతుంది, అప్పులు అవుతాయి. కాబట్టి వీరు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, అప్పులు కాకుండా ఉండటానికి. అంతేకాకుండా లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరం చదవండి. శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం వలన ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. ఈ శని భగవానుడు 12 స్థానాలలో ఎక్కడున్నా సరే ప్రతిరోజు ప్రత్యక్ష దైవం సూర్యుడు, ఆ నారాయణుడు, ఆ సూర్యనారాయణకి ప్రతిరోజు నమస్కారం చేసి 3 దోశలతో నీరు సమర్పించండి. ఆ నీరు కూడా కింద పడకుండా ఒక ప్లేట్లో పోయండి. ఆ నీరుని చెట్లలో పోయండి. పోసినట్లయితే ప్రతిరోజు ఈ విధంగా చేసినట్లయితే మనకి ఆ శని భగవానుడు ఆశీస్సులు లభిస్తాయి. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు తండ్రి ఆ సూర్యనారాయణుడు కాబట్టి ఆ సూర్యనారాయణకి సంబంధించిన శ్లోకం కూడా చదవండి. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి అని. ఆ సూర్యనారాయణ సంబంధించి మనం వింటం కానీ లేదా చదవటం కానీ చేసినట్టయితే మనకి శని భగవాను నుంచి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9492107110. మరొక నంబరు 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.